హాయ్ అండి, welcome back to my channel Sailaja Krishna వాళ్ళు. అందరూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజైతే ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. శ్రావణ మాసంలో ఏ రోజైనా సరే అమ్మవారికి అయితే కదంబ పూలతో పూజ చేసుకుంటే చాలా మంచిదండి. శుక్రవారం రోజైతే చేసుకుంటే చాలా మంచిది. నాకైతే నిన్న ఈ నేను బయటకు వెళ్ళేటప్పుడు ఈ విధంగా కదంబ పూలు అయితే దొరికాయండి. అందుకోసం అని చెప్పేసి నేను మంగళవారం అయినా సరే అమ్మవారికి అయితే కదంబ పూలతో పూజ చేసుకుంటున్నాను. అమ్మవారికి అయితే మంగళవారం అయినా శుక్రవారం అయినా ఈ విధంగా కదంబ పూలతో పూజ చేసుకుంటే అష్ట ఐశ్వర్యాలు కూడా మనకు కలుగుతాయండి. ఈ కదంబ పూల్లో నూట ఎనిమిది మనం అష్టోత్తరాలు ఎలా చదువుతామో అదేవిధంగా ఈ పువ్వులో నూట ఎనిమిది ఉంటాయండి ఇవి. అందుకోసం అని చెప్పేసి మనం లక్ష్మీదేవికి అష్టోత్తరం చేస్తాం కదా, ఈ నూట ఎనిమిది పువ్వులతో మనం పూజించినట్టండి. ఈ విధంగా కదంబ పూలు దొరుకుతాయి మీకైతే, రోడ్డు పక్కన చాలా దగ్గర అయితే ఉన్నాయి, అమ్ముతున్నారు కూడాను. ఈ పువ్వులు తెచ్చుకొని అమ్మవారికి అయితే చక్కగా పూజనైతే చేసుకుంటే చాలా మంచిది. అదేవిధంగా వెంకటేశ్వర స్వామికి కూడా నాకైతే తులసి దళాలు దొరికాయండి. అందుకోసం అని చెప్పేసి వెంకటేశ్వర స్వామికి కూడా ఈ విధంగా తులసి దళాలతో చక్కగా పూజనైతే చేసుకున్నాను. శనివారమే చేసుకోవాలని ఏం లేదండి, మనకి మనసు బాధ అనిపించేటప్పుడు, ఏదైనా మనకి సంతోషం కలిగేటప్పుడు కూడా ఈ విధంగా అమ్మవారిని అయ్యవారిని మనమైతే పూజించుకోవాలి. శనివారము శుక్రవారమే పూజ చేయాలని ఏమీ లేదు. ఈ విధంగా నేనైతే చక్కగా ఎల్లో కలర్ పువ్వులు అయితే నాకు దొరికాయండి. ఈ విధంగా పువ్వులతో చక్కగా అలంకరించుకున్నాను. పటాలన్నిటికి కూడా ఈ విధంగా అలంకరించుకొని చక్కగా ధూపాన్ని అయితే వేసుకున్నానండి. ఎప్పుడు కూడా ధూపం అయితే ఎక్కువ వేసుకోవాలి, లక్ష్మీ అమ్మవారికైనా లేదా ఏ దేవతలకైనా ఎక్కువగా ధూపాన్ని అయితే వేసుకోవాలి. నేనైతే ఈ విధంగా ధూపాన్ని వేసుకున్నాను. నేను వారాహి అమ్మవారిని కూడా నవరాత్రులు చేశాను కదండి. నవరాత్రులు చేసిన తర్వాత నేనైతే ఈ విధంగా అమ్మవారి పటాన్ని కూడా పెట్టుకొని ప్రతిరోజు కూడా నేనైతే పూజ చేసుకుంటున్నానండి. నేనైతే వేరేగా ఏమీ పెట్టట్లేదు అమ్మవారికి అయితే. అందరికీ పూజ చేసేటప్పుడు అమ్మవారికి పువ్వును పెట్టుకొని చక్కగా అమ్మవారికి అయితే నమస్కారం చేసుకొని, అమ్మ నా కష్టాలను అయితే నెరవేర్చి తల్లి, నేను నా ధర్మబద్ధంగా ఉంటున్నాను, నాకు ఎటువంటి కీడు కలగకుండా చూడు, నా కుటుంబానికి రక్షణ కవచంలా కాపాడు తల్లి అని చెప్పేసి మనం ప్రతిరోజు అమ్మవారిని అయితే వేడుకోవాలి. ఈ విధంగా నేనైతే అమ్మవారికి అయ్యవారికి దేవుడు దేవుడి గదిలో ఉన్న ప్రతి దేవుడికి కూడా ఈ విధంగా పూజనైతే చేసుకున్నాను. నేనైతే ఒక డబ్బానైతే పెట్టుకుంటానండి. ఇందులో నాకు నెలకి ఎంత కలిగితే అంత వేసుకుంటాను. ఇవైతే మనం పూజ రూమ్ పూజ గదికి ఏం కావాలన్నా పూజా వస్తువులు కావాలన్నా నేనైతే ఈ డబ్బులతో నేను కొనుక్కుంటాను. లేదంటే మనం ఎక్కడికైనా తీర్థయాత్రలు వెళ్ళేటప్పుడు ఈ డబ్బులు అయితే చక్కగా మనము వాడుకోవచ్చు. ఈ విధంగా చేసుకున్నట్లయితే ఒకేసారి మనము డబ్బుల కోసం వెతుక్కోవాల్సిన అవసరం ఉండదండి. నెల నెల మీకు ఎంత కలిగితే అంత ఈ ఉండిలో, అంటే ఉండి లాంటిది ఇది ఓన్లీ దేవుడి కార్యక్రమాలకు మాత్రమే ఉపయోగించాలి. నేనైతే ఈ విధంగా పూజ రూమ్ని అయితే చక్కగా ఈ విధంగా అలంకరించుకొని పూ పూజనైతే చేసుకున్నాను.
ధూప్ స్టిక్ గడ్డలు దొరుకుతాయండి. ఈ విధంగా వెలిగించుకుంటే మనం పూజ స్టార్ట్ చేసిన కానించి ఎండ్ అయిన వరకు కూడా అవైతే ధూపం అయితే వెలుగుతూ ఉంటుంది. మీకు ఈ పూజ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అలా చేసినట్లయితే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ కూడా మీకు వస్తుందండి. Thank you friends, watch చేసినందుకు thank you very much.